Tamil senior actor అయిన శివకుమార్ గారి కొడుకుగా కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు యాక్టర్ సూర్య. డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో సినిమాలు చేసి సూపర్ హిట్స్ అందుకుని స్టార్ హీరోగా ఒక వెలుగు వెలుగుతున్నారు. సూర్యతో పాటు ఆయన తమ్ముడు కార్తీక్ కూడా హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే సూర్యాది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. ప్రముఖ నటి అయిన జ్యోతికాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇండస్ట్రీలోనే వీరిద్దరు most adorable and lovable couple అని చెప్పాలి. ఈ కపుల్ కి ఇద్దరు పిల్లలు, అమ్మాయి దియా, అబ్బాయి దేవ్. ఇద్దరు ముంబైలో చదువుకుంటున్నారు. రీసెంట్ గా సూర్య కూతురు దియా ట్వెల్త్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా స్కూల్లో గ్రాండ్ గా గ్రాడ్యుయేషన్ సెరమనీని హోస్ట్ చేశారు. ఈ ఈవెంట్ కి సూర్య, జ్యోతికాలతో పాటు వారి పేరెంట్స్ కూడా అటెండ్ అయ్యారు. ఆ సెరమనీకి సంబంధించిన ఫొటోస్ ని ప్రౌడ్ ఆఫ్ you దియా అంటూ జ్యోతిక కొన్ని షేర్ చేసుకున్నారు. అయితే ఉన్న సమాచారం ప్రకారం దియా తన ట్వెల్త్ ఎగ్జామ్స్ లో ఆరు వందల మార్క్స్ కి గాను ఐదు వందల ఎనభై ఒకటి మార్క్స్ ని స్కోర్ చేసినట్లుగా రిపోర్ట్ కార్డు ఒకటి నెట్టింట్లో బాగా వైరల్ అవుతుండడంతో అందరూ దియాకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇంకా బాగా చదువుకొని తన తల్లిదండ్రులకి గొప్ప పేరు తీసుకురావాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. దియా గ్రాడ్యుయేషన్ సెరమనీకి సంబంధించిన ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.